నమస్కారం అండి, నా పేరు డాక్టర్ శ్రీకాంత్ రాజు. నేను consultant vascular endovascular surgeon, foot care specialist. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే varicose veins యొక్క సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి. యూజువల్గా varicose veins symptoms starting స్టేజ్లో ఉన్నప్పుడు చాలా మైల్డ్గా ఉంటాయి కాబట్టి చాలామంది దాన్ని గుర్తుపట్టేసరికి చాలా లేట్గా ఉంటుంది. అంటే కాళ్ళ నుంచి గుండెకు వెళ్ళాల్సినంత రక్తం వెళ్లకుండా కాళ్ళలో సెటిల్ కావడం వల్ల కాళ్ళలో ఒక రకమైన క్రాంపీ పెయిన్, లాగడము, గుంజడము, బరువు ఎక్కినట్టు ఇలాంటి సిమ్టమ్స్ ఉంటాయి. కానీ చాలాసార్లు అందరూ దీన్ని ఎలా తీసుకుంటారు అంటే ఇది ఓవరాల్ బాడీ పెయిన్స్లా తీసుకుంటారు. ఒక టూ త్రీ అవర్స్ పడుకొని లేస్తే యూజువల్గా తగ్గిపోతుంది కాబట్టి దాన్ని నెగ్లెక్ట్ చేస్తారు. అంటే varicose veins యొక్క సమస్యను వాళ్ళు గుర్తుపట్టేసరికి చాలా లేట్ అవుతుంది. ఇవి యూజువల్గా కామన్గా ఎప్పుడైతే బాగా ఎస్టాబ్లిష్డ్ సిమ్టమ్స్గా తయారై వారికి అవి ఎక్కువగా ఇబ్బంది పెడతాయో అప్పుడు వారికి యూజువల్గా దీన్ని గుర్తుపట్టడం జరుగుతుంది, మాలాంటి డాక్టర్స్ దగ్గరికి రావడం జరుగుతుంది. ఇది ఫస్ట్ సిమ్టమ్స్లో యూజువల్గా varicose వెయిన్స్లో కలగడం జరుగుతుంది. దాని తర్వాత అది ఇంకా ఎక్కువ ప్రోగ్రెస్ అయినప్పుడు ఏంటంటే కాళ్ళలో వాపు ఎక్కువగా వచ్చి, ఆ కాళ్ళలో వాపు ఎలా ఉంటుంది అంటే వాళ్ళకు కొంత చూసుకోగానే, అంటే ఎక్కువ లాంగ్ జర్నీస్ చేసినప్పుడు, ఎక్కువసేపు కూర్చున్నప్పుడు, ఎక్కువసేపు నుంచున్నప్పుడు, ఉదయం పూట అనిపించదు కానీ సాయంత్రం వరకు కాళ్ళ వాపు అనేది చాలా ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. ఈ కాళ్ళ వాపు ఇలానే క్రమక్రమంగా కంటిన్యూ అవుతూ చర్మం దగ్గర వాపు వల్ల చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ వస్తూ, అదేవిధంగా చర్మం యొక్క క్వాలిటీ దెబ్బతింటూ దానివల్ల ఏమైపోతుందంటే చర్మంలో కలర్ చేంజెస్ అనేవి రావడం మొదలవుతుంది. అంటే ఒక చిన్న నల్ల చుక్కగా మొదలైన థింగ్ అది ఇంకా పెరిగి కాలు, పాదము, ఆల్మోస్ట్ ఆ ఏరియా అంతా కూడా నల్ల నల్ల మచ్చలు చాలా ఎక్కువగా ఏర్పడి ఆ మచ్చలంతా కలిసి కాలు మొత్తం నల్లగా మారే అవకాశాలు ఉంటుంది. దాన్ని మనం మెడికల్ టర్మినాలజీలో లైపోడర్మటోస్క్లెరోసిస్ అంటాం. ఈ స్టేజ్కి చేరుకున్న వ్యక్తుల్లో చాలామంది కాల్లో దురదలు, ఎగ్జిమా అంటే మనకు చర్మ వ్యాధులు కూడా సోకే అవకాశం ఉంటుంది. చర్మ వ్యాధులు సోకింది కూడా చాలా ఎక్కువగా పెరిగే అవకాశం ఉంటుంది. సో ఆ ఎగ్జిమా వచ్చిన దగ్గర వాళ్ళు ఎప్పుడైతే కాన్స్టాంట్గా గోకుతూ ఉంటారో వారికి ఏమైందంటే ఏవైతే రక్తనాళాలు చిన్న చిన్నవి బయటికి కనబడుతుంటాయో ఆ గోకినప్పుడు అక్కడి నుంచి బ్లీడింగ్ జరగడము, బ్లీడింగ్ జరిగింది చూసి వాళ్ళు ప్యానిక్ కావడము ఇలాంటివి జరుగుతుంది. అయితే కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే ఆ ఎక్కడైతే గోకిన చోటు ఎక్కడైతే గాయం మారుతుందో ఆ గాయం కాస్త క్రమక్రమంగా పెరిగి చాలా పెద్ద గాయంగా ఉండి అది మానకుండా ఏళ్ల తరబడి వారిని ఇబ్బంది పెడుతుంది. ఈ సిమ్టమ్స్ యూజువల్గా varicose veins ఎక్కువ కావడానికి కొంత ప్రీవియస్ హిస్టరీ ఆఫ్ డీవీటీ ఉండడం కూడా మెయిన్ కారణం. ప్రీవియస్ హిస్టరీ ఆఫ్ డీవీటీ ఉన్న వ్యక్తులు ఎవరైతే మెడికల్ మేనేజ్మెంట్ మాత్రమే తీసుకొని ఉంటారో వాళ్ళలో యూజువల్గా పోస్ట్ థ్రాంబోటిక్ సిండ్రోమ్ అంటాం. ఈ varicose veins రిలేటెడ్ సిమ్టమ్స్ కూడా చాలా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో varicose వెయిన్స్ని మనం యూజువల్గా ఎలాంటి ఇన్వెస్టిగేషన్స్ చేస్తాము, దాన్ని ఏ విధమైన ప్రొసీజర్స్ దానికి చేయాలనే విషయాల గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చి ఉంటే please like, share and subscribe my YouTube channel, that is Doctor Srikanth Raju. Thank you.